దేవునితో మాట్లాడేటువంటి వారు దయ్యంతో ఆడుకుంటారు. ఎవరైతే దేవునితో మాట్లాడరో వారిని దయ్యం ఆడుకుంటుంది. కాబట్టి దయ్యంతో ఆడుకునేవారుగా ఉండాలంటే అధిక సమయం దేవునితో గడపండి. దేవునితో మాట దయ్యంతో ఆట చిలకలూరుపేట సమర్పణలో రత్నకుమార్ అయ్య గారు ఈ అవకాశం నాకు ఇచ్చారు. ముందుగా దేవునికి వందనాలు. ఈ కార్యక్రమం ద్వారా మా ప్రయత్నం ఒకటే, కొద్ది మందినైనా ప్రార్థనా పరులుగా చేయాలి. ఈ రోజుల్లో చాలామంది ప్రార్థనా పరులు అవటం లేదండి. ప్రార్థన అంటేనే భయపడిపోతున్నారు వాళ్ళు. చిన్న ప్రార్థన అంటే వాళ్ళకి ఇష్టం, ఎక్కువ సమయం అంటే అంత సమయమా అని వాళ్ళు ఏం చేస్తున్నారు, భయపడిపోతున్నారు. ప్రార్థన అంటేనే భయపడిపోతున్నారు. మరి వాళ్ళ సమస్యలు అనేవి కొన్ని వచ్చినాయి అనుకోండి, ఆ సమస్యలకు భయపడిపోతున్నారు, భయపడేటువంటి వారుగా ఉంటున్నారు. కాబట్టి ఈ భయము అనేది ఉండకుండా ఉండాలంటే, భయాన్ని అధిగమించాలంటే ఏం చేయాలి? భయం అనేది లేకుండా ఉండాలంటే ఏం చేయాలి? రిజర్వేషన్ చేసుకున్నటువంటి వాళ్ళు ట్రైన్ ఫుల్గా లోడు వస్తుంది అనుకున్నారు అనుకోండి, భయపడరండి. ఎందుకంటే వాళ్ళ సీట్ వాళ్ళకు ఉంటుంది కదా. మరి ఎవరు భయపడతారు? రిజర్వేషన్ చేసుకోకుండా జనరల్లో ప్రయాణం చేద్దాము, లేదా అప్పటికప్పుడు ఏదో ఒక విధంగా ప్రయత్నం చేసి టీసీని అడిగి సంపాదిద్దాము అనేటువంటి వాళ్ళు భయపడతారండి. కాబట్టి రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళకి, రిజర్వేషన్ చేసుకోకుండా ఉన్న వాళ్ళకి ఎంత తేడా ఉందో గమనించారు కదా ప్రియులారా. అలాగే ఎవరు భయపడరో తెలుసా అండి? ఎవరైతే ఎక్కువ సమయము దేవుని సన్నిధిలో గడుపుతారో, ఎక్కువ సమయము దేవునితో సహవాసం చేస్తారో, ఎక్కువ సమయం దేవునితో మాట్లాడతారో, ఎక్కువగా దేవునిని ప్రేమిస్తారో వాళ్ళు భయపడరు ప్రియులారా. కాబట్టి భయము అనేది, సమస్య అనేది రాగానే మనిషి భయపడిపోతున్నాడు, అనేక సమస్యలకు భయపడిపోతున్నాడు. ఈ భయము మనిషిని ఏం చేస్తుందో తెలుసండి? భయపడుట వలన ఉరి వచ్చును. కాబట్టి భయం అనేది చాలా ప్రమాదకరమైందండి. కాబట్టి భయం అనేది ఉండకూడదు. ఒక్కసారి మనము ఒక వాక్యాన్ని మనం చూద్దాము. రాజుల రెండవ గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనంలో గెహాజీ అనేటువంటి ఎలీషా సేవకుడు ఒకసారి మధ్యరాత్రిలో వాళ్ళు ఉండేటువంటి ఆ నివాసము బయటకు వచ్చి కాస్త మధ్యరాత్రిలో లేచి బయటకు వచ్చి చుట్టూ ఒకసారి చూసినప్పుడు ఆ లైట్లు వెలుగుతున్నాయండి. దీపాలు ఉన్నాయి కదా, లాంతర్లు, అవి వెలుగుతున్నాయి చుట్టూ. చీకటిగా ఉండాల్సినటువంటి ప్రదేశం ఎందుకు ఇలా వెలుగుతుంది అనేటువంటి ఆలోచన వచ్చి వాడు చూస్తే చుట్టూ సైన్యం ఉండేసరికి భయపడిపోతున్నాడండి. భయపడిపోయాడు. వాళ్ళు భయపడడానికి, అసలు ఆ శత్రు సైన్యం అనేది రావటానికి కారణం ఏంటంటే, వీళ్ళ శత్రురాజు ఎవరైతే ఉన్నారో ఇశ్రాయేలు మీద రావడానికి వాళ్ళు ప్రయత్నం చేసి ఒక్క చోటకి రాగానే పలాని చోట మీరు ఉన్నారనేటువంటి మేము ఉన్నామన్న విషయము వాళ్ళకి తెలిసిపోతుంది. ఎలా తెలిసిపోతుంది? మనలో ఉన్న వాళ్ళే ఎవరో ఒక శత్రువు ఉన్నారంటే, రాజా అలా కాదు, శత్రువులు మనలో ఎవరూ లేరు, కానీ ఆ ప్రవక్త అనేటువంటి ఆయన ఉన్నాడు. ఆయన మనము ఏదైతే అనుకుంటామో ఆయన ఆ రాజుగారికి చెప్పేస్తాడండి. అంటే అంతగా ఆ ప్రవక్త అలా చెప్తున్నాడా, అయితే ప్రవక్తను చంపేద్దామని చెప్పేసి ఆ ఎలీషాను చంపడానికి వచ్చారండి వాళ్ళు. ఈయన భయపడిపోతూ ఉన్నాడు. ఈ భయపడిపోతూ ఉన్నప్పుడు ఎలీషా గారితో చెప్పాడు, ఏమండి ఇలా వచ్చేసారండి అంటే, ఆ విషయము ఎలీషా గారికి ముందే తెలుసు. ముందే తెలిసిన ఎలీషా గారు భయపడలేదు. ఈ గెహాజీ భయపడ్డాడంటే కారణం ఏంటో తెలుసండి? సహవాసం అండి. దేవునితో సహవాసం కలిగినటువంటి వాళ్ళు భయపడరండి. చావు ముందు ఎదురుగా వచ్చినా భయపడరండి. యేసుక్రీస్తును చంపడానికి ఇస్కరియోతు యూదా ముద్దు పెట్టినప్పుడు కూడా యేసుక్రీస్తు భయపడలేదండి. ఏమండి భయపడలేదు. యూదా నువ్వేదైతే చేయాలనుకుంటున్నావో తొందరగా చేసేయి అన్నాడే తప్ప భయపడ్డాడండి? భయపడలేదు. కాబట్టి ప్రార్థనా పరులు ఎప్పుడు కూడా సమస్యలకు భయపడరు. ప్రార్థన చేయనటువంటి వాళ్ళు భయపడతారు. ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు భయపడుతున్నారు, చాలామంది భయపడేటువంటి వారుగా ఉంటున్నారంటే కారణం వాళ్ళు సరైన సహవాసము దేవునితో ఉండక పోవటం వల్లే ప్రియులారా. ఆ ఉండకపోవటం వల్ల వాళ్ళు భయపడుతున్నారు. ఈ భయము పడటం వల్ల అతనికి మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు. భయంతో మనోడు ఎలీషా గారిని ఇబ్బంది పెడుతూ ఉండటం వల్ల ఒక మాట అక్కడ ఎలీషా గారు అన్నారు. చూడండి ఏం రాయబడిందో, రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనములో గెహాజీతో అంటున్నాడు ఎలీషా, మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులు. సైన్యమంతా వచ్చేసింది, ఎక్కువ మంది వచ్చేసారని చెప్పేసి ఆ సంఖ్యను చూసి నువ్వు భయపడుతున్నావా? సమస్యలు అనేవి పర్వతాల్లాగా ఉంటాయండి. మనుషుల జీవితంలో పర్వతాల్లాగా ఉండేసరికి ఎంత అప్ప అని భయపడిపోతూ ఉంటారు. మరి వాళ్ళని చంపేటువంటి వాళ్ళు, వాళ్ళని బాధ పెట్టేటువంటి వారు చాలా ఆస్తిపరులుగా ఉండొచ్చు, పలుకుబడి కలిగిన వారుగా ఉండొచ్చు, రాజకీయ పలుకుబడి ఉండొచ్చు, వాళ్ళు గొప్ప మరి బలవంతులుగా ఉండొచ్చు, సంఖ్య ఎక్కువ కలిగినటువంటి వారుగా ఉండొచ్చు. భయపడొద్దు. ఎందుకు భయపడొద్దు? కారణం చెప్తున్నాడు ఇక్కడ. మన పక్షముగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు అనేటువంటి విషయం నీకు తెలియాలంటే దేవునితో సహవాసం చేయాలి. దేవునితో సహవాసం చేస్తే, దేవునితో మనం అంటుకట్టబడితే, దేవుడు చెప్పినటువంటి మాటల ప్రకారం మనం చేస్తే మనకు మన పక్షాన ఒకరు వస్తారు. ఎవరు వస్తారో చూపించమంటారా? మత్తయి సువార్త 18వ అధ్యాయము 10వ వచనములో అక్కడ వ్రాయబడింది ఏంటంటే, ఈ చిన్నవారి దూతలు పరలోకపు తండ్రి ముఖాన్ని నిత్యము చూస్తూ ఉంటాయి. అంటే చిన్నవారికి దూతలు ఉంటారు అని. నీకు నాకు కూడా దూతలుంటారు. మనం రక్తం చేత కడగబడ్డాం కాబట్టి నీకు నాకు కూడా దూతలు ఉంటారు. మన పక్షాన్ని ఉంటాయి ఆ దూతలు. ఎప్పుడైతే సహవాసం మనం దేవునితో చేస్తామో ఆ దూతలు మన పక్షాన్ని ఉంటాయి. ఆ దూతలు ఎలాంటి దూతలో తెలుసండి? ఒక్క దూత 1,84,000 మందిని చంపగలిగినటువంటి కెపాసిటీ కలిగినటువంటి దూత. ఆ దూతలు అంటే చూసారా, ఒక్క దూత కాదు, కనీసం 2 కంటే ఎక్కువ దూతలు అనుంది, 2 అని చెప్పలేదు అక్కడ. కాబట్టి ఆ దూతలే మన పక్షంగా ఉన్నప్పుడు భయపడతారు ఎందుకు? ఎలీషా భయపడలేదు. మన పక్షమున ఉన్నవారు వారికంటే గొప్పవారు అని చెప్పాడు. ఏమండి, ఈ భయం దగ్గరికి వచ్చేసరికి ప్రార్థనా పరులు అస్సలు భయపడరండి. దేవునితో సహవాసం చేసేవాళ్ళు అస్సలు భయపడరండి. సమస్య ఉన్నా భయపడరు. ఈ సమస్య ఉన్నటువంటి సమస్య ఎలా పోతుందో తెలుసండి? ప్రార్థనా పరుల యొక్క సమస్యలు ఎలా పోతాయో తెలుసండి? ఒక ఆయనకి చాలా అప్పు ఉందండి, తలకు మించినటువంటి అప్పు ఉందండి. కొంతమంది భయపడిపోయి ఏం చేస్తారో తెలుసా అండి? మీకు తెలియదేముంది, ఏ పురుగు మందు తాగి చచ్చిపోతారండి. ప్రాణాన్ని తీసుకుంటున్నారంటే వాళ్ళకి సొల్యూషన్ తెలియలేదు. భయపడటం వలన ఉరి వచ్చును. అప్పులు చేయటం, అప్పులు తీర్చలేకపోవటం వల్ల చనిపోవటం. మరి భార్యాభర్తల సమస్య వస్తుంది. ఈ మధ్యలో నిన్నేనండి, నిన్నటి దినాన్న నేను ఒక న్యూస్ వార్తల్లో చెప్తూ ఏమన్నారో తెలుసా? తన భార్య ఏదో ఒక చిన్న సమస్య ఉండి వెళ్ళిపోయిందంట పుట్టింటికి. ఎన్నిసార్లు రమ్మన్నా రాలేదంట. భార్య రాలేదని భర్త ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడంటండి. ఏమండి, అంటే భార్య రాకపోవటం వల్ల భయపడి చచ్చిపోయాడు. ఆ చిన్న సమస్యగా చచ్చిపోతావా? కొంతమంది పరీక్ష తప్పారని చెప్పి చచ్చిపోతారు. ఒక ఐఏఎస్ అధికారి 10 సార్లు తప్పాడంటండి ఐఏఎస్ పరీక్ష, 11వసారి పాస్ అయ్యాడు. ఏ పట్టుదల ఉండాలి. దేవుని వైపు చూస్తే నీకు భయం ఉండదు. శిష్యులు సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు తుఫాను వచ్చింది. యేసుక్రీస్తు వారు కూడా ఆ నావలోనే ఉన్నారు. వీళ్ళందరూ భయపడుతున్నారు, యేసుక్రీస్తుకు భయం లేదు. ఆయన విశ్రాంతి తీసుకుంటున్నాడు. దోణి అమరమ మీద పడుకునున్నారు, తలవాల్చుకుని పడుకునున్నారు అనేటువంటి మాట అక్కడ వ్రాయబడి ఉన్నది. వీళ్ళు భయపడుతూ భయపడుతూ గోల చేస్తూ ప్రశాంతంగా పడుకున్నటువంటి వాణిని లేపారండి. నీకు చింత లేదా, నీకు భయం లేదా అంటే, అవును నాకు భయం లేదు.
చుట్టూ చూశారు ఒకసారి, మీరు ఎందుకు ఎంత భయపడుతున్నారు? తుఫాను, అలలు కొడుతున్నాయి, అలలు పడవలో నీళ్లు కూడా వచ్చేస్తున్నాయి, చాలా మరి తల్లడిల్లిపోతుంది అలకి. అయినా కానీ యేసుక్రీస్తు వారు భయపడినట్టుగా అక్కడ లేదు. పైగా ఏం చెప్తున్నారు తెలుసా? మీరు భయపడకండి అని చెప్తుంటే ఎలాంటి వాళ్ళనండి, ఎలాంటి క్రైస్తవులు చూసి మామూలు నార్మల్ క్రైస్తవులు ఎటకారం చేస్తూ ఉంటారండి. ఎంత పరిస్థితి వస్తుంటే భయపడకంటున్నాడు, అసలు ఎంత జరుగుతూ ఉంటే ఏ భయపడద్దు అంటున్నాడు ఈయనే మనిషి. క్రైస్తవులు ఎప్పుడు కూడా నిజంగా అధిక సమయం దేవునితో గడిపేటువంటి క్రైస్తవులు ఎప్పుడు కూడా ఇలాగే ఉంటారు, భయపడరు. అప్పుడు గాలిని సముద్రమును చూసి గద్దించినప్పుడు నిమ్మళం అయిపోయింది. ఆ గాలిని నీవు గద్దించినా ఆగిపోతుంది దేవునితో సహవాసం చేస్తే. సూర్యుడు చంద్రుడు ఆగలేదా? ఒక మానవుని యొక్క రిక్వెస్ట్, కోరిక మేరకు అయ్యా ఆపమంటే ఆపాడు కదా. మరి నీ సమస్య ఎందుకు తెరదు? అప్పు కలిగినటువంటి ఆయన ఒక ఆయన ఉన్నారటండి. ఆయన ఏం చేస్తాడో తెలుసా అండి? భయపడలేదండి. సరే నా దేవుడు ఉన్నాడు నాకు అని ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ఆ సేవకుడు ఒక మాట చదివాడటండి. కీర్తనల గ్రంథము 97వ అధ్యాయము 5వ వచనము, యెహోవా సన్నిధిని సర్వలోకనాథుని సన్నిధిని పర్వతములు మైనము కరిగినట్లు కరిగిపోవును. కాబట్టి ఈ మాటను ఆధారంగా చేసుకొని ఆయన సన్నిధిలో ప్రార్థన చేయటం మొదలుపెట్టారటండి. మొదలు పెడితే మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అతనుకున్న అప్పు మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు ఆయన అప్పు మొత్తం పోగా ఇప్పుడు అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా అనేక దేశాలు తిరుగుతున్నారు. ఆయన అనేక దేశాలు వెళ్ళగలుగుతూ ఉన్నారు. అంతేకాదు అనేక మందిని ఇతర దేశాలకు తీసుకెళ్తున్నాడండి ఆయన. అదే అప్పుకి భయపడితే ఎప్పుడో చచ్చిపోయేవాడు, ఎప్పుడో చచ్చిపోయేవాడు, అమ్మో ఏం తప్ప అని భయపడకుండా యెహోవా సన్నిధిని సర్వలోకనాథుని సన్నిధిని పర్వతములో నీ అప్పు కావచ్చు, నీ చదువు కావచ్చు, నీ యొక్క సమస్యలు కావచ్చు, నీకు ఎలాంటి పరిస్థితి అయినా కావచ్చు, నీకు ప్రమోషన్ కావచ్చు, నీకు ఉద్యోగం రావట్లేదా, లేదా పిల్లలు పుట్టడం లేదా, లేదా ఏ రకంగా ఏ సమస్య అయినా సరే మైనము కరిగినట్టు కరిగిపోతుంది. ఆ సర్వలోక నాథుని సన్నిధిలో నువ్వు అధిక సమయం ప్రార్థించగలిగితే. ఇంతకీ ఎవరా వ్యక్తి? సమస్యకు భయపడకుండా వాక్యాన్ని ఆధారంగా చేసుకొని అధిక సమయం దేవునితో గడిపి ఆ పర్వతము లాంటి అప్పును కరిగించేసి ఇప్పుడు అతను పర్వతంలాగా ఎదిగి అనేక మందికి మరి విదేశాలకు తీసుకెళ్ళి మరి ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లో పాల్గొనేలాగా ప్రార్థనా పరులుగా వాళ్ళని మండించి మరల వాళ్ళ ప్రాంతానికి పంపిస్తున్నారు. వారే కె రత్నకుమార్ అయ్య గారు. ఏమండి? కాబట్టి సుమారుగా రోజుకి 8 గంటల పాటు వారు ప్రార్థన చేస్తూ ప్రార్థనా జీవితాన్ని కాపాడుకుంటూ అనేక మందికి ఆదర్శంగా ఉన్నారండి. వారిని ఆదర్శంగా చేసుకున్న నేను కూడా 3కి తగ్గకుండా 4 సుమారుగా వెళుతూ ఉన్నాను. ఎందుకంటే 4 ఒక్కోసారి చేయలేకపోతున్నాను కాబట్టి అబద్ధం ఎందుకు చెప్పాలి? ఏమండి, దేవుడు ఊరుకోడు. మంచిది, తప్పకుండా 3కి మాత్రం తగ్గకుండా ఈరోజు కూడా 3 గంటలు ప్రార్థన చేశాను నేను. ప్రార్థన చేసి ప్రతి దినము ప్రార్థనా జీవితాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాను ప్రియులారా. కాబట్టి భయపడటం వలన ఉరి వస్తుంది. భయపడటం వలన చాలామంది చనిపోయారు. నీ సమస్య నిన్ను చంపుతుంది. దేవుని సన్నిధిలో అధికంగా ప్రార్థన చేస్తే సమస్య కరిగిపోవటమే కాకుండా నిన్ను ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్తుంది. మరొక సందర్భం చూద్దాము, భయపడేటువంటి పరిస్థితి చూడండి. దినవృత్తాంతంలో 2వ గ్రంథము 32వ అధ్యాయము 6-7 వచనాలు మనం చూస్తే అక్కడ ఒక మాట వ్రాయబడి ఉన్నది. సన్హెరీబు రాజు ఇశ్రాయేలీయుల దేశం మీదకు వచ్చి ఆ చుట్టూ వాళ్ళని అక్కడ ఒక పాగ వేసి అక్కడ నుంచుని అక్కడ నిలబడి ఆయన వాళ్ళతో చెప్తున్నాడు, అక్కడ ఉన్నటువంటి రాజుతో, మీ హిజ్కియా రాజును నమ్ముకోకండి, నేను అనేక రాజ్యాలను జయించి వాళ్ళని నా వాళ్ళగా చేసుకున్నాను, వాళ్ళ దేవతలు నన్ను అడ్డుకోలేకపోయారు, మరి అనేక రాజులు నన్ను అడ్డుకోలేకపోయారు, మీ రాజు ఎంత, మీరు సేవించేటువంటి దేవుడు కూడా మిమ్మల్ని కాపాడుతా అనుకుంటున్నారా? కాపాడలేడు అనేసరికి వాళ్ళు కొంతమంది ఏమో ఇశ్రాయేలీలు భయపడ్డారు. కానీ ప్రవక్త అయినటువంటి యెషయా గారు, హిజ్కియా గారు ఒక మాట వ్రాయబడిందో చూడండి. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 32వ అధ్యాయం 20 వచనంలో, రాజైన హిజ్కియాయును ఆమోజు కుమారుడైన యెషయా అను ప్రవక్తయును ఇందుని గురించి ప్రార్థించి ఆకాశము తట్టు చూచి మొరపెట్టగా యెహోవా ఒక దూతను పంపెను. అతడు అష్షూరు రాజు దండులోని 1 పరాక్రమశాలులందరినీ, 2 సేనా నాయకులను, 3 అధికారులను నాశనము చేయగా, 1 అష్షూరు రాజు సిగ్గునందిన వాడే తన దేశమునకు తిరిగిపోయెను. 2 అతడు తన దేవుని గుడిలో చొచ్చినప్పుడు అతని కడుపున పుట్టిన వారే అతని అక్కడ కత్తి చేత చంపిరి. ఇశ్రాయేలు దేశము మీదకొచ్చి దేవుని దూషించి నీ దేవుడు నన్ను కాపాడతాడా అనేటువంటి బలమైన సైన్యంతో వచ్చినటువంటి ఆ సైన్యాధిపతి, ఆ రాజు ఏమైపోయారండి? నీవు దేవునికి మొరపెట్టగలిగితే, నీ సమస్యను చూసి దేవునికి మొరపెట్టగలిగితే దేవుడు ఒక దూతను పంపుతాడు. అక్కడ వ్రాయబడి ఉన్న మాట ఏంటో తెలుసా అండి? రెండవ దినవృత్తాంతముల గ్రంథము 32వ అధ్యాయం 8వ వచనములో, మాంస సంబంధమైన బాహువు శత్రువులకు అండ, మనకు సహాయం చేయుటకు దేవుడే మన అండ. ఏమండి, వాళ్ళకి ఏదండ, వాళ్ళు బలాన్ని చూసుకుని పొంగిపోతూ ఉన్నారు.
ఈ దినవృత్తాంతంలో 2వ గ్రంథం 32:7లో అతనికి కలిగిన సహాయం కంటే ఎక్కువ సహాయము మనకు కలదు అనేటువంటి విశ్వాసం ఎవరికి ఉందండి? హిజ్కియా గారు అంటున్నారు, రాజు అనేటువంటి హిజ్కియా. ఏమండి, దేవుని పక్షాన్ని మీరు ఉన్నారంటే ఆయన శూన్యములో సమస్తాన్ని సృష్టించినటువంటి దేవుడు. ఆవగింజంత విశ్వాసం మీలో ఉంటే మీరు అడిగేటువంటిది ఏదైనా సరే సంకోచం లేకుండా అడగండి, దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. నేను దేవుని ఏమేమి అడగాలో అడుగుతున్నది మీతో చెప్తే ఎలా ఉంటుందంటే ఎగతాళిగా ఉంటుంది మీకు, ఎద్దేవా చేస్తారు. ఏమండి, ఆ విశ్వాసంతో నేను అది ఫుల్ఫిల్ అయినప్పుడు ఖచ్చితంగా మీతో చెప్తాను. మీరు కూడా దేవుణ్ణి అడగాలంటే సంకోచించకుండా అడగండి, ఖచ్చితంగా దేవుడు మీ పక్షాన సహాయం చేసేటువంటి వాడుగా ఉన్నాడు ప్రియులారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుడు మీ దేవుడు నన్ను ఆపలేడు, మీ సైన్యము మీ రాజు నన్ను ఏం చేయలేరు అనేటువంటి ఆ రాజుకి, ఆ సైన్యానికి దేవుడు ఏ విధంగా బుద్ధి చెప్పాడు? ప్రార్థన చేశారండి. హిజ్కియా అలాగే యెషయా అనేటువంటి ప్రవక్త వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు ఆకాశము తట్టి చేతులెత్తి మొరపెట్టారండి. కేవలం ప్రార్థన సరిపోదండి, మొరపెట్టాలి. కన్నీటి ప్రార్థన, కన్నీరు విడవాలి. ఆయన సన్నిధిలో కన్నీరు విడిస్తే మైనోలాగా కరిగిపోతుంది. అప్పుడు దేవుడు ఏం చేస్తాడండి? ఒక దూతను పంపిస్తాడు. ఖచ్చితంగా భయపడాల్సిన పని లేదు. నా చిన్నతనంలో నేను దైవ సేవకులు వాక్యం చెప్తూ ఉన్నప్పుడు ఒక Pastor గారు, ఒక సేవ చేసేటువంటి ఆయన సేవ చేస్తూ అనేక ప్రాంతాల్లో అప్పుడు ఇనప బోర్లలాగా ఉంటాయండి, అలా పెట్టుకుని మాట్లాడుతూ సాయంకాలం వచ్చి ఏదో అంతా కాసుకుని గంజి కాసుకుని తాగి పడుకుని అలా సేవ చేస్తూ ఉండేవాడు. అసలు పూర్తిగా సామాన్లన్నీ అయిపోయినాయండి. అయిపోతే ఆయన ఏం చేశాడంటే, నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు నాకు ఇస్తాడని చెప్పేసి ఆ రోజు బయటికి ఎక్కడికి వెళ్ళి సువార్త చెప్పకుండా, అయ్యా నాకు సామాన్లు లేవు, మరి ఏదో కాస్త తినకపోతే బయటకు వెళ్ళాను, సామాన్లు ఇవ్వు నాయన, తింటకి నాయన, కాస్త కిరాణా సామాన్లు ఉంటాయి కదా, బియ్యము ఉప్పు పప్పులు ఏమి లేవు నాయన, ఏమన్నా ఇవ్వు నాయన ఇవ్వు నాయన అని అంటున్నాడు. ఏ కొట్టు దగ్గరికి వెళ్ళి అప్పు అడిగితే ఎవరు అప్పు అడగట్లేదండి ఆయన, దేవుణ్ణి అడుగుతున్నాడు. ఒక రోజు అయిపోయింది, బయటకు రాలేదేంటి? రెండో రోజు అయిపోయింది. మూడో రోజు ఉదయం నీరసపడి తలుపు తీసేసరికి ఒక్కసారి తలుపులో సామాన్లన్నీ వచ్చేసినాయండి. తలుపులు అప్పటికే వచ్చేస్తున్నాయి. ఎలా సాధ్యమంటారా? ఏమండి, దేవుడు ఒక దూతను పంపిస్తాడు, దేవుడు ఒకరిని ప్రేరేపిస్తాడు. దేవుడు ఒకరిని ప్రేరేపించి ఆ ప్రేరేపణ ద్వారా ఫలాని విధంగా అక్కడ సహాయం చేయమని చెప్తాడు. ఒక ధనవంతుడు కొనుక్కున్నప్పుడు అది ఒక అతను పుట్టినరోజు అంట, సంతోషంగా ఎవరో ఒకరికి సహాయం చేయాలి, ఎవరికి చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే దేవుడు ఫలానా చోట ఇమ్మని చెప్పేసి ఆ ధనవంతుడికి ప్రేరేపణిస్తే అక్కడ వేసి వెళ్ళిపోయాడండి. సుమారుగా 5-6 నెలలకి సరిపడినటువంటి ఇవన్నీ వచ్చేసాయి. ఏమండి, దేవుడు ఖచ్చితంగా ఇస్తాడండి. భయపడకు, నీ సమస్య నువ్వు భయపడకు, నీ ఏ సమస్య అయినా సరే నువ్వు భయపడకు. పరీక్షల్లో రాస్తున్నావా, భయపడకు.
వివాహ విషయమా ఎలాంటి వాళ్ళు దొరుకుతారని భయపడకు, దేవుడిని అడుగు. ఉద్యోగమా దేవుడు ఖచ్చితంగా నీకు ఇస్తాడు, ఇచ్చేసాడు నీకు, అది నువ్వు పొందుకోవటమే. దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేయి, ఆకాశం తట్టు చేతులెత్తి మొరపెట్టు, ఖచ్చితంగా దేవుడు నీకు ఇస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తప్పకుండా దేవుడు ఇచ్చేటువంటి వాడుగా ఉన్నాడు. మనకు వారికంటే కూడా ఎక్కువైనటువంటి సహాయము కలదు. అతనికి కలిగి ఉన్న సహాయము కంటే మనకు ఎక్కువ సహాయము కలదు. మన పక్షమున ఉన్నటువంటి వారు వారికంటే అధికులై ఉన్నారు. కాబట్టి దేవుడు నీవు అడిగితే అడుగుడి మీకు ఇవ్వబడును. మరి అడగకుండా ఉంటే ఎలాగా? చాలామంది ఒడ్డున పడతా ఉంటారండి. చేపలు పిత్త పరుగులు దొరుకుతాయి వాళ్ళకి. లోతులోకి వెళ్ళరు. లోతులోకి వెళ్తేనే పెద్ద పెద్ద చేపలు దొరుకుతాయి. ఒక్కొక్క కేజీ 1000 రూపాయలు, ఇంకా ఎక్కువ రేటు కూడా అమ్మగలిగినంత గొప్ప గొప్ప చేపలు, మంచి మంచి చేపలు వెళ్ళాలంటే లోతుల్లోకి వెళ్ళాలి, లోతైనటువంటి అనుభవంలోకి వెళ్ళాలి. కాబట్టి ప్రియులారా, దేవుని పక్షంగా మీరుండి అధిక సమయం ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు నీ ప్రతి సమస్యను తీరుస్తాడు. భయపడాల్సిన పని లేదు. దేవుడు ఒక దూతను పంపిస్తాడు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. జయం కలిగిన మా ప్రభా, మీకు వందనాలు. అధిక సమయం మీ సన్నిధిలో ప్రార్థించడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి ప్రభా. అనేక మంది సమస్యలకు భయపడిపోతున్నారు, చిన్న సమస్య వచ్చినా భయపడిపోతున్నారు. ఆ భయం లేకుండా జీవించాలంటే ప్రభా మీ పక్షంగా నాయన మేము మీ తట్టు మేము తిరిగి నాయన మీకు నాయన విన్నపం చేస్తూ అధిక సమయం మీ సన్నిధిలో గడిపినప్పుడు ప్రతి సమస్య తండ్రి మరి పరిష్కరించబడుతుంది. అంతేకాకుండా ఆ సమస్య లేకుండా ఆ సమస్యలో ఉన్నటువంటి వారికి సహాయం చేయడమే కాకుండా దాన్ని అధిగమించి అనేక రీతులుగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి మహాభాగ్యం మీరు మాకు ఇచ్చారని నమ్ముచున్నాం తండ్రి. అట్టి కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి దయచేయండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. వందనాలు.
మీ ఉత్తర ప్రత్యుత్తరములకు మమ్మల్ని సంప్రదించవలసిన చిరునామా: Pastor డి Shalemu Raju గారు, దొరల సురవరం గ్రామము, సాగరం విలేజ్, మాడుగుల మండలం, అనకాపల్లి జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మా ఫోన్ నెంబర్ 9866022495. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.